అందరికీ కూడా టయోటాని గ్రామీణ మహోత్సవాలను పెట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా టయోటా అందుబాటులో తీసుకురావాలని ఉద్దేశంతో మరి కాకతీయ ఆటోమొబైల్ ఆటోమొబైల్స్ వాళ్ళు మరి ఇక్కడ మాది ఖమ్మం బ్రాంచి, ఇక్కడ సూర్యాపేటలో పరిసర ప్రాంతాలకు కూడా అందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ మూడు రోజుల పాటు గ్రామీణ మహోత్సవం ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో పూర్తిగా ఇమీడియట్లీ స్పాట్ ఫైనాన్స్ ఇస్తున్నాము. అలానే వెహికల్, మీ పాత వెహికల్ ఉంటే కూడా ఎక్స్చేంజ్ చేసుకొని మంచి ప్రైస్ తోటి తీసుకోవచ్చు. అలా అతి తక్కువ డౌన్ పేమెంట్, ప్రొఫైల్ కనుక బాగుంటే జీరో డౌన్ పేమెంట్ కూడా వెహికల్స్ ఇస్తున్నాము. ఈ అవకాశాన్ని సూర్యాపేట పరిసర ప్రాంతాల్లో మొత్తం కూడా వినియోగించుకోవాలని కాకతీయ ఆటోమోటివ్స్ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాం.
ఇంత పెద్ద ఈవెంట్ పెట్టాము. త్రీ డేస్ ఉంటుంది. పది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తారీఖు తారీఖు తారీఖులలో కొంచెం ప్రజలు ఈ అవకాశం వాడుకోవాలని మనం చేస్తున్నాం.
కట్ చేసిందిలే. ఉండదు ఉండాలమ్మా.
రావణ కారు కొంటుండే ఇవాళ.
అన్నయ్య నమస్తే.